హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే చూస్తున్నారు కదా, పలక మెడ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి పట్టు బ్లౌజ్ అనమాట. ఈ బార్డర్ ఒక బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి పెట్టాను, ఇంకొక బార్డర్ వచ్చేసి ఈ మెడకి ఎలా వేస్తాను స్ట్రీట్ పీసు పలక మెడ వచ్చేటట్టు. చూడండి, ఇక్కడ నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో పట్టి అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఫస్టే బ్యాక్ పార్ట్ అనేది అన్లోడింగ్ చేసి పెట్టాను. బాక్స్ షేప్లో కట్ చేసుకొని అన్లోడింగ్ చేసి పెట్టాను అనమాట. దానిపైనుంచి ఇలా ఒక్కో సైడ్ ఒక పావు ఇంచు మడిచేసుకొని ఇలా స్ట్రెయిట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూడండి ఎంత మనం బక్రం వేసి కుట్టినట్టుగా వస్తుందండి. చాలా సింపుల్గా ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఎలా పెట్టాలో అర్థం కాదు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఈరోజు ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, ఈ విధంగా చివరిన ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ ఈ మూల దగ్గర వచ్చేసి మనకి ఎల్ షేప్ తిరుగుతుంది కదా, అక్కడ ఒక కుచ్చు పెట్టాలండి. ఇలా మీకు నా చెయ్యి అడ్డం అయిపోయింది, ఇక్కడ మీకు నేను చూపిస్తాను. ఒక కుచ్చు అయితే పెట్టుకోవాలన్నమాట. ఆ బాక్స్ షేప్ వస్తుంది మనకు, పెద్దగానే పెట్టాలి. చూడండి, ఇక్కడ ఇలా మడత పైన ఇలా పై కుచ్చు పైకి కనిపించేటట్టు పెట్టండి. నేను మళ్ళీ ఉల్టా తీసి చూపిస్తాను దాన్ని. ఈ విధంగా పెట్టేసుకొని ఆ కుచ్చు పైన సూది నీడిల్ అనేది కిందకి దించి ఇలా బాక్స్ షేప్కి అయితే తిప్పుకోవాలండి. చూడండి, ఆ కుచ్చు మీకు కనిపిస్తుంది కదా పై వైపున, అలా పెట్టాలన్నమాట. దాన్ని లోపలికి మర్చేసుకోవాలి, చూపిస్తాను. మళ్ళీ ఈ చివరి వరకు ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా ఒక కుచ్చు అనేది పెట్టాలి. పై క్లాత్ లోపలికి మడుస్తున్నాం కదా మనము, పావించి ఆ మడుచుకుంటే కుచ్చు పెట్టాలన్నమాట. నేను ఇక్కడ ఇంకొక కుచ్చు పెడుతున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా కుచ్చు అయితే పెట్టుకోవాలి. కొంచెం పెద్దగానే పెట్టాలండి, ఎందుకంటే మనకు బాక్స్ షేప్ అనేది రావాలి కాబట్టి కొంచెం మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా కుచ్చు పెట్టుకోవాలి. మళ్ళీ సూది కిందకి దింపి మళ్ళీ షేప్ అయితే తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా తిప్పుకొని చూడండి, కుచ్చు అనేది ఎలా ఉందో, మూలన కుచ్చులా కనిపిస్తుంది కదా, అలా రావాలన్నమాట. ఇప్పుడు బాక్స్ షేప్లో మళ్ళీ లోపలికి పావించి మర్చుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి. చాలా ఈజీ మెథడ్ అండి, మంచి కరెక్ట్ షేప్ అనేది వస్తుందన్నమాట. ఎలాంటి బక్రం అవసరం లేదు, ఎలాంటి can can కూడా అవసరం లేదనమాట. ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి పైన ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసేసుకొని చూడండి, సైడ్ వైపున మళ్ళీ కుట్టు వేసుకుంటూ వస్తున్నాను. ఈ మూలల దగ్గర కుచ్చు వచ్చేసి మనం లోపల కనుక్కోవాలన్నమాట. షేప్ కోసము లోపల సైడ్ కనుక్కోవాలి. ఇక్కడ పై సైడ్ ఉంది కదా, దాని ఇలా వేళ్ళతో లోపల కనేసుకొని మళ్ళీ ఇటు పక్క కూడా మనం ఎంత పట్టు పెట్టుకోవాలనుకుంటున్నామో చూసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం లోపలికి మర్చేసుకోవాలి. నేను వచ్చేసి దగ్గర దగ్గర ఒక వన్ ఇంచ్ ఉంటుందండి, వన్ ఇంచ్ కొద్దిగా తక్కువగా, అంత స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంతే సైజు రావాలన్నమాట. హెచ్చు తగ్గులుగా అస్సలు పెట్టకూడదు, ఫినిషింగ్ పోతుంది. ఈ విధంగా పై వైపున ఇంకొక కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ కుచ్చుంది కదా, ఆ కుచ్చిని వేళ్ళతో లోపలికి అనుకోవాలన్నమాట. లోపలికి అనుకుని కుట్టు వేయాలి దానిపైన. నేను అదే చేస్తున్నాను. ఇక్కడ నా చేయి అడ్డమైపోయిందండి. ట్రైపాడ్ అనేది ఇది పెద్ద ట్రైపాడ్ అనమాట, వంపుకోవడానికి రాదు, అందుకని మీకు ఇక్కడ ఇంకా క్లియర్గా చూపించలేకపోయాను.
ఆ కుచ్చు అనేది నేను పై వైపు పె పై వైపుకు పెట్టిన కుచ్చుని వేళ్ళతో లోపలికి అనేసుకోవాలి. లోపలికి అనేసుకుంటే మనకు అక్కడ ఆ ఎక్స్ట్రా ఉన్న కుచ్చు మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. కింది సైడ్కి వెళ్ళిపోయి మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మాత్రం కొంచెం సెట్టింగ్ ఉంటుంది అంతే అండి. చూడండి, ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పైకి కూర్చున్నదంతా లోపలికి అన్నాం కదా, అక్కడ షేప్ ఉంటుంది, ఇట్లా గీతలాగా షేప్ ఉంటుంది. దానిపైన ఒక కుట్టు వేసుకోవాలి. కుచ్చుది ఎక్స్ట్రా క్లాత్ షేప్ మీద ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి కుచ్చు పైన కుట్టు వేసాం కదా, మళ్ళీ కింది వైపున కుట్టు వేసుకుంటూ రావాలి. ఆ కుచ్చు పైకి పెట్టిన కుచ్చు లేసినట్టుగా ఉంటుంది కదా, ఆ కుచ్చుని లోపలికి అనేసేయాలన్నమాట. ఇలా వేళ్ళతో చూడండి, ఇలా కింది వైపున ఇలా లాగాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ సైడ్ నేను లాగాను చూడండి, ఉల్టా తీసేసుకొని లాగితే ఆ ఎక్స్ట్రా క్లాత్ కిందికి వచ్చేస్తుంది. పైన కుచ్చు ఫిల్ట్ మాత్రం ఉంటుందన్నమాట. దానిపైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను ఇక్కడ మీకు. చూడండి, ఇక్కడ ఇక్కడ నా చెయ్యి అడ్డమైపోయిందండి. ఆ కుచ్చు అనేది కింది వైపుకి లాగుతున్నాను అనమాట. నేను మీకు మళ్ళీ నేను పేస్ట్ క్లాత్ పైన ఖచ్చితంగా ఈ వీడియో చేస్తానండి, మీకు అర్థం కాకపోతే మాత్రం. చూడండి, పై వైపు కుచ్చు పెట్టాను కదా, ఆ కుచ్చుని కింది వైపుకి చేసేసుకుంటున్నాను అనమాట. లోపల సైడ్ నుంచి ఉల్టా సైడ్ నుంచి కిందికి లాగితే వచ్చేస్తుంది. మనకు ఒక గీతలాగా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుందన్నమాట, అంటే కుచ్చులాగా. దానిపైన ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా నేను ఎక్స్ట్రాగా పెట్టిన కుచ్చు మొత్తం కిందికి అనేసాను, లోపల కన్నాను అనమాట క్లాత్ అనేది. ఇప్పుడు చూడండి, ఆ మూలన ఒక కుట్టు వేస్తున్నాను అనమాట. ఆ కుచ్చు పైన ఒక కుట్టు వేస్తున్నాను. ఇలా ఈ విధంగా వేసేసుకొని మళ్ళీ ఇటు చివరన మొత్తం కుట్టు వేసుకుంటూ రావడం. ఈ మూలల దగ్గరే కొంచెం ఆ కుచ్చు ఎలా పెట్టుకునే విధానం అనేది కొంచెం చూసుకోవాలంతే. ఇలా మొత్తం కుట్టు వేసుకుంటూ రావాలి. స్ట్రేట్ పీస్ అయినా మనకు కరెక్ట్ షేప్ వస్తుందన్నమాట. చూడండి, అయిపోయింది. ఇలా రావాలి. చూస్తున్నారు కదా, ఈ మూలన కుచ్చు అనేది లోపల కన్నాను, అలా అనాలి. చూసారు కదా, ఎంత నీట్గా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.